బుడుబాయిత ఆవుస్నలు నేండు మా బతలితెకే ఆవుస్ నేండు గురువార్తగా మా విజాన్ దోహవడ కాయిదా ఇత్తెకే నాట్నల్ నమక్ వాసే ఈకే మా ఉంది పేన్ మంత విజాన్ దోహవడ, విజ తోహవడ. అగ విజ తోహ్చే నేండు మమక్ మల ఇగే విజ తోహ్చే బద్దో పండి పొలరాం తింజే మల నాటె సొంజే కి ఉండే మావ నాటె ఉంది ఆకిన్వాల్ పేన్ మనంత. అగ్గ ఉండే పూజ కియనా, విదిరి చిట్టిన్ దోహనా, విదిరి చిట్టిన్ దోహ్చి పూజ కీసి రోత్ రోత్కును సియనా బర్కద్దు ఇంజెరు మావ ఆదివాసీ తోత్లే వెళిల్కునల్ మత్త, వెళిల్కున మత్త అదనే నమో గిరిన్కే తాకసీసెరు. అచ్చోరే మావ బుడుబాయిత ఆవుస్నలు నేడు విజ తోహవడ కాయిదా మావ ఆదివాసురా కోయితురా మావ విజ తోహవడ ఇంజెరు మీకున్ రామ్ రామ్.
మావ సంస్కృతి ఇత్తెకే మమ్ము ఆదివాసీర్ ఇత్తెకే అడవితును బిడ్డలు, అడవి తల్లితున్ మోడి మమ్ము ఆదివాసీలు. నేండు బద్దుజో మరత పుంగార్ బద్ పేందున్ బద్దు కామ్సింత అద్దు పూజ మమ్ము కేయవలీర్ అడవి రాజలు రాందుం. నేండు బుడు బావేతగా ఇంజే రేలా పుంగార బోసి మమ్ము వెహెంకి పెన్నెత్తును, పెన్నె ఇత్తెకే బతాల్, పెన్నె ఇత్తెకే ఉంది తల్లి. తల్లితున్, పెన్నెత్తున్ తల్లితును మెచ్చుతా రేల పుంగరే. తాన్ ఓసికున్ మరాటు రోహ్కు రోహ్కు పెన్నెత్తున్ దోహ్చి రోకటగా తిరుసీసి పూజ కీసి మళ్ళా తర్వాత నాట్న గాబ్రితగా తచ్చి మరటు పూజ కీసి పెన్నెత్తున్ నేండు సుట్కితెకే బద్ద బేకే మునే కీసి దాంత హందాల్ మాకున్ పిరువాంత ఇన్వలు సంస్కృతి మావ బస్కెటలో వాత, అదే మావ సంస్కృతి.
నేండు ఇదు మావ ఆదివాసుల పరిపరంగా వాత తాన్ కాయిదాతున్ మరటు మావురు సమ్దిరే కోయ మావ ఉంది ఆదివాసి కోయితుర ఇది పూజ ఆందు. బుడు బావే, పెర్స బావే ఇన్వలు. తేను మమ్మటు ఆకి పేందాగ ఓసి అనే రోకలు ఉంది పూనా దర్వల్ కప్పిడి పెన్నె అని జొన్నాంగ్ तानगन कमका वाड़सिकुन, उंदी कोत्ता वाड़सिकुन, मोट तेन पिरदुन साटी पूजिंचंतोम। अदे हाने तानगुर कांड्रिकुनु कांजी सीसिकुन रोन रोनु येर मिहवाल, पेनेतुनु बोट केरी सीवाल, कुक्कु गुलवाल कीसी, पूजा कीसी, तानु प्रति रोतुन तिरी सीसिकुन, येर मिहसिकुन, कांड्री संग डेई सीसिकुन, तानु पूजिस्तेके नेंड बेंदल बेन पिर वांता, बेंदल बतल सेले इनवल मा करे मान वांता इनवल मा करे मायवल काबट्टी, अद पेनेतुन उंडे मला अक्की पेंदगन वोसिकुन, सुटकीसिकुन, अद बेंदल वांता इनवल तान सूड़तेके अद बेके दांता हके, अदु पेनेत होते दा हके हंदल पिर वांता इंजर मा कोइतुरा पुरातालदल अद ताकसेर मंता काबट्टी, तान साक्ष्य आसेर मंता काबट्टी, अदे पूजातुन नमोट तरतरालुगा कीसेर मंतोम। इदु बुडु बावे, पेरसा बावे इनवल, नेंड अवु कीता पेजने विद्रिंग, अवु कीसी विजान तोहवल कीतेकेने मा कोइतुरा पूजा कीसिकुन नेंड कापुस उर्सवलाई, मोस्तुर दोसवलाई, अद कींतोम काबट्टी, माकुनु कोइतुरकुन चोकोट दिसंता। काबट्टी तान साटी ममटु अदे पूजातुन तरतरालनगा वेलितनल वाता अदेन गिर इंके मोट ताकसींतोम। ई चैनल वालकुन इद मावा विज्ञप्ति।